Welcome to SVN news. నా పేరు వనజ.
అందరికీ నమస్కారం. దక్షిణ నియోజకవర్గ ప్రజలకు, జనసేన పార్టీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు, డే వన్ నుంచి నాతో పాటు జర్నీ చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నన్ను గెలిపించడానికి తీవ్ర ప్రయత్నం చేసిన ప్రతి నాయకునికి, అలాగే ఓటర్లు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. వాళ్ళు రుణం తీర్చుకునే అవకాశం ఆ దేవుడు ఇస్తున్నందుకు, అలాగే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి మీకు మంచిగా సేవలు అందిస్తాను. ఈ రాష్ట్రంలో నెంబర్ 1 ఎమ్మెల్యే అనిపించుకోవడానికి నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీ అందరికీ రుణపడి ఉంటానని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ వంశీకృష్ణ శ్రీనివాస్, విశాఖ సౌత్ నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిని.